సొంత ఊరి రుణం తీర్చుకోవడానికి నడుం బిగించాడు ఒక వ్యక్తి. మాతృభూమి రుణం తీర్చుకోవడానికి కంకణం కట్టుకున్నాడు. ఎప్పటి నుండో మంచినీటి సమస్యతో అనారోగ్యానికి గురవుతున్న గ్రామస్తులకు మినరల్ వాటర్ అందివ్వాలనే సంకల్పంతో తన సొంత ఖర్చులతో మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మించారు. గ్రామ ప్రజల అభ్యున్నతికి తన వంతు సాయం చేస్తున్న కాకినాడ shyam institute అధినేత గుంటూరి శ్యామ్ గురించి తెలుసుకోవాలి అంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఆయన శ్రీమంతుడు. పట్టణంలో స్థిరపడిన పుట్టిన ఊరిని, తోబుట్టువులను, అక్కడి ప్రజల్ని మర్చిపోలేదు ఆయన. నా ఊరు నా ఉన్నతికి, నా అభ్యున్నతికి వానమాలు దిద్దించిందనే సదుద్దేశంతో గ్రామ అభివృద్ధికి నడుం బిగించారు shyam institute అధినేత గుంటూరు శ్యామ్. సొంత ఊరి రుణం తీర్చుకునేందుకు తపన పడుతున్నారు ఆయన. కరోనా కష్టకాలంలో చేయూతను అందించడంతో పాటు మంచినీటి సదుపాయం కోసం పది లక్షల రూపాయలు వెచ్చించి మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మించడాన్ని ఆ గ్రామస్తులు అభినందిస్తున్నారు ఆయన్ని.
కాకినాడ shyam institute అధినేత గుంటూరి శ్యామ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలీస్ కోచింగ్ సెంటర్ నిర్వహిస్తూ వేల మందిని పోలీసు ఉద్యోగాల వైపు మళ్లిస్తున్నారు. రెండు దశాబ్దాలుగా ఎంతో మందిని పోలీస్ డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్స్గా తీర్చిదిద్దారు. అయినప్పటికీ పుట్టిన ఊరు కోసం ఊరి ప్రజలకు చేయూత అందిస్తూనే ఉన్నారు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం పైన గ్రామంలో గుంటూరి మూలస్వామి, బేబీ దంపతులకు శ్యామ్ జన్మించారు. పేదరికం నుండి వచ్చిన శ్యామ్ ఉన్నత చదువులు చదివి ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ అధికారిగా ఉద్యోగం సాధించినప్పటికీ రాజీనామా చేసి shyam institute ద్వారా ఎంతో మందిని పోలీసు ఉద్యోగులుగా తీర్చిదిద్దుతున్నారు.
నా గ్రామం నా గ్రామం నా గ్రామ ప్రజలు మంచిగా మంచి వాతావరణాన్ని నాకు ఏర్పాటు చేశారు కాబట్టి నేనైతే మంచిగా ఎదిగి సెటిల్ అవ్వడం జరిగింది. ఈ కాన్సెప్ట్తో నా గ్రామానికి, నా గ్రామ ప్రజలకు ఏదైనా చెయ్యాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఏది అవసరమో అన్న విషయం తెలుసుకుని అది కావలసిన చేయవలసిన ముఖ్యమైనది వాటర్ అని తెలిసి వెంటనే ఆ వాటర్ ప్లాంట్ని కొంచెం ఖర్చుకు వెనకాడకుండా నేను ఏర్పాటు చేసి వాళ్ళ ఆరోగ్యకరంగా ఉండాలనేది నా ముఖ్య ఉద్దేశంతో నేను ఏర్పాటు చేయడం జరిగింది.
తన సొంత ఊరిలో ఎంతో మందికి తన ఇన్స్టిట్యూట్ నందు ఉచిత కోచింగ్ ఇచ్చి ఉద్యోగులుగా తీర్చిదిద్దారు. గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా తన వంతు సాయం అందిస్తున్నారు. కరోనా కష్టకాలంలోనూ తాను ఉన్నానంటూ చేయూతనందించి ప్రతి ఇంటికి నిత్యావసర వస్తువులు, మాస్కులు, శానిటైజర్లు అందించారు. కరోనా సహాయ నిధికి జిల్లా కలెక్టర్కు లక్ష రూపాయల విరాళం అందించారు. మంచినీటి సమస్య ఉందని గ్రామ యువత వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ పెడితే స్పందించిన శ్యామ్ తన సొంత ఖర్చులతో సుమారు పది లక్షల రూపాయలు వెచ్చించి మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మించారు.
ఈరోజు మరి అతి సామాన్యమైనటువంటి మరి శ్యామ్ గారు మా ఊరి నుంచి కాకినాడ వెళ్ళి ఆయన ఎంతో ఉన్నతమైన శిఖరాలకి అందుకుని ఈరోజు చాలా గొప్పగా ఆయన ఉన్నారు. మా ఊరికి నా చిన్నప్పటి నుంచి కూడా వాటర్ ప్రాబ్లం ఉందండి. అది ఆయన గమనించి ఈ జై భీమ్ యూత్ వారు ఈ వాట్సాప్లో పెట్టడం వల్ల అది గమనించి ఆయన ఎంత ఖర్చు అయినా పర్లేదని చెప్పేసి ముందు మన వాటరే కదా ముఖ్యం అని చెప్పేసి గౌరవంగా ఆయన ఏం చేశారంటే అండి, ఎవరిని అడిగినా అడగకపోయినా ఆ యూత్ వారిని తరపుని వాట్సాప్ తరపున చూసుకుని ఆయన ఇక్కడ వాటర్ ప్లాంట్ ఆర్ఓ నిర్మించడం జరిగిందండి.
ఎప్పటి నుండో మంచినీటి సమస్య ఈ గ్రామాన్ని వేధించడంతో ఎంతో మంది అనారోగ్యాలకు పాలవుతున్నారు. దీంతో శ్యామ్ ముందుకు వచ్చి మినరల్ వాటర్ ట్యాంక్ నిర్మించడం పట్ల ఆ గ్రామ ప్రజలు శ్యామ్ను అభినందిస్తూ ఆనందం వ్యక్తం చేశారు.
మా పైన గ్రామంలో వాటర్ చాలా విపరీతంగా ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే డ్రైనేజీ వాటరు మా మనిషి ఇంట్లో కలిసిపోవడం వల్ల ఆ వాటర్ కొన్ని కొన్ని అనర్థాలు జరుగుతున్నాయండి. మరి వాటి అన్నిటిని గ్రహించి మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుందనే మంచి లక్ష్యంతో మరి మరి చాలా లక్షలు ఖర్చు అయిందండి. అది ఆ లక్షలు కూడా వెనకాడకుండా మరి ఆయన మంచి పని చేశారు.